ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. శ్రావణ మాసం మొదలైంది కదండి. ఈ శ్రావణ మాసంలో శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు, శ్రావణ శనివారాలు విశేషంగా పూజలు చేస్తూ ఉంటారు. శ్రావణ మంగళవారము అలాగే శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవి అమ్మవారికి, శ్రావణ సోమవారాలలో పరమశివుడికి పూజలైతే చేసుకుంటారు. శ్రావణ మంగళవారాల వ్రతము పెళ్ళైన ఆడపిల్లలు మొదటి సంవత్సరం వారి అమ్మవారి ఇంట్లో అమ్మ దగ్గరుండి శ్రావణ మంగళవారాల వ్రతాలు చేస్తారు. అమ్మ దగ్గరుండి చేయించాలండి వ్రతం. వ్రతం అయ్యాక వ్రతంలో భాగంగా ఇచ్చే వాయనం కూడా ముందుగా అమ్మకే ఇవ్వాలి. మిగిలిన నాలుగు సంవత్సరాలు అత్తగారింట్లో అత్తగారి సమక్షంలో అత్తగారు కోడలి చేత పూజ చేయించాలి. ఇది ఆనవాయితీగా పూర్వకాలం నుండి వస్తున్నది. ఈ ఆనవాయితీ లేని వారు ఈ పూజ చేసేవారు కాదు. కానీ ఈ పూజ ఎవరైనా చేసుకోవచ్చండి. ఆనవాయితీతో పని లేదు. అన్ని వర్ణాల వాళ్ళు ఈ వ్రతం చేసుకోవచ్చు. పెళ్ళైన వారు గాని పెళ్లి కాని వారు గాని ఎవరైనా ఈ పూజ చేసుకోవచ్చు. ఆనవాయితీ లేని వారు ఈ పూజ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అందరూ చేసుకోగలిగే విధంగా సింపుల్గా ఈ వీడియోలో చూపిస్తాను. పెళ్లి అయిన వారు నూరేళ్లు సౌభాగ్యంగా ఉండాలంటే ఏం చెయ్యాలి, పెళ్లి కాని వారు మంచి భర్త రావాలంటే ఏం చెయ్యాలి అనేవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తానండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ చేసుకోవలసిన పూజ అండి ఇది. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలలో గౌరీదేవి అమ్మవారి యొక్క పూజ తప్పక ప్రతి ఒక్క మహిళ చేసుకోవాలి. ఈ గౌరీదేవి అమ్మవారి అనుగ్రహం ఉంటే పూజ చేసిన వారి భర్త, పిల్లలు ఆనందంగా ఆరోగ్యంగా ఉండడమే కాకుండా అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఉన్నట్లేనండి. అందుకోసం శ్రావణ మంగళవారాల్లో అమ్మవారికి పూజ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చెబుతానండి. శ్రావణ మాసం అంటే ఎంతో పవిత్రమైన మాసం. శ్రావణం అంటే ఒక పండుగ వాతావరణంలా ఉంటుంది. శ్రావణ మాసంలో ప్రతి ఒక్క రోజు ఒక ప్రత్యేకత కలిగి ఉంటుంది. శుభకార్యాలకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. శ్రావణ మాస శుక్రవారాలకి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో శ్రావణ మంగళవారాలకి, సోమవారాలకి, శనివారాలకి అంతే ప్రాముఖ్యత ఉంటుంది. శ్రావణ మంగళవారాల్లో మంగళ గౌరీ వ్రతాలు కొత్తగా పెళ్ళైన వధువు చేత చేయిస్తారు. మరి శ్రావణ మాసంలో మంగళవారము చేసుకోవాల్సిన పూజ ఈ విధంగా పీఠాన్ని ఏర్పాటు చేసుకుని పూజ చేసుకోవచ్చండి. లేదంటే మీ పూజా మందిరం విశాలంగా ఉంటే అక్కడే ఈ పూజ చేసుకోండి. ముందుగా శివపార్వతుల పటం ఉంటే పీఠంలో పెట్టుకోండి. నా దగ్గర పటం లేదండి, అందుకే విగ్రహాలు పెట్టుకున్నాను. తర్వాత పసుపుతో చేసిన గౌరమ్మని ఈ విధంగా అలంకరించుకొని పెట్టుకున్నానండి. పసుపు ముద్దని చేసుకుని ఈ విధంగా నుదుటన బొట్టు పెట్టినట్టుగా పెడితే అది గౌరీదేవి అవుతుందండి.
ఆ పసుపు ముద్ద చేసి తలపైన పొట్టు పెట్టినట్టుగా పెడితే అది వినాయక స్వామి అవుతారండి. ఈ విధంగా నేను గౌరమ్మని చేసుకుని చక్కగా ఆ నా దగ్గరున్న ముత్యాల మాలతో అలంకరించాను. తర్వాత నా దగ్గరున్న గౌరీ అమ్మవారి యొక్క విగ్రహాన్ని కూడా పూజలో పెట్టుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే పెట్టుకోండి, లేదంటే పసుపు గౌరమ్మకే పూజ చేసుకోండి. తర్వాత ఈ విధంగా పసుపు కొమ్ములతో మాల తయారు చేసి అమ్మవారికి వేస్తే బాగుంటుందండి. అయితే మీ దగ్గర పటం ఉంటే పటానికి వేసుకోండి, లేదంటే నేను ఈ విధంగా పటం లేని మూలాన్ని ఈ విధంగా కింద అమ్మవారి ముందు ఏర్పాటు చేసుకుంటున్నాను. పూలమాల అల్లుతాం కదండి, ఆ విధంగానే అల్లుకోవాలి. అయితే ఇవి ఎన్ని పసుపు కొమ్ములు వేసుకోవాలి అంటే ఏడు, తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి ఇలా మీ ఫోటోకి సరిపడినట్టుగా వేసుకోండి. నేను ఇక్కడ ఇరవై ఏడు పసుపు కొమ్ములని మాలగా గుచ్చాను. మిగిలినవన్నీ కూడా నేను నూట ఎనిమిది పసుపు కొమ్ముల్ని అమ్మవారికి అష్టోత్తరం చదువుతూ పూజలో ఉపయోగిస్తానండి. ఈ విధంగా చెయ్యాలి అంటే చేసుకోండి. మీ దగ్గర పసుపు కొమ్ములుంటే ఆ చేసుకోవాలని ఉత్సాహం ఉండి కాస్త మీరు స్తోమత కలిగి పెట్టుకోవాలనుకుంటే పసుపు కొమ్ములు కొనుక్కొని ఈ విధంగా అమ్మవారికి పూజ చేసుకోండి. అమ్మవారికి పసుపు కొమ్ములే చేయాలని ఏమి లేదండి. మీ దగ్గర పసుపు ఉంటే పసుపుతోటి కూడా అమ్మవారికి అర్చన చేసుకోవచ్చు. తర్వాత అమ్మవారికి నిండుగా పసుపు కుంకాల్ని సమర్పించుకోవాలి. మనము ఎంతైతే నిండుగా అమ్మవారికి పసుపు కుంకాలు సమర్పిస్తామో అంతే నిండుగా అమ్మవారు మన సౌభాగ్యాన్ని నిండు నూరేళ్లు ఉండేటట్లు చూస్తుందండి. అందుకని ఈ విధంగా కొత్త పసుపు కుంకుమ అమ్మవారికి సమర్పించుకోవాలి. ఈ పసుపు కుంకుమ మనము ఈ నెల రోజులు కూడా ఈ విధంగానే పూజలో పెట్టుకోవచ్చండి. విడిగా పీఠం పెట్టుకుంటే పీఠం పెట్టుకున్న రోజు అక్కడ పెట్టుకోండి, లేదు అంటే రోజు మీరు నిత్య పూజ చేసుకునే పీఠంలోనే పెట్టేసుకోండి. ఈ పసుపు కుంకుమల్ని తర్వాత ఏం చెయ్యాలి అని అంటే మనము ముత్తైదువులకి పంచిపెట్టొచ్చండి. తర్వాత అమ్మవారి ముద్దుల తనయుడు ఆ విఘ్నేశ్వరుని కూడా పూజలో పెట్టుకుంటున్నాను. ఆది దేవుడు ముందుగా పూజించవలసింది విఘ్నేశ్వరుడినే గనక ఆ స్వామివారిని కూడా పూజలో పెట్టుకున్నాను. తర్వాత ఈ గౌరీ పూజలో ముఖ్యంగా పిండి దీపాలతో దీపాలు వెలిగిస్తే చాలా మంచిదండి. అందుకని పిండి ప్రమిదలను అయితే చేసుకున్నాను. ఐదు సంఖ్యలో చేసుకున్నాను. మీరు ఐదు, ఏడు, తొమ్మిది ఇలా ఎన్ని చెయ్యాలని అనుకుంటే అన్ని చేసుకోవచ్చండి. మీరు ఎన్ని వారాలు ఈ మంగళ గౌరీ వ్రతం చేసుకోవాలనుకుంటే అన్ని వారాలు కూడా చేసుకోవచ్చండి. మంగళ ప్రతి మంగళవారం కూడా, శ్రావణ మాసమే కాదండి, శ్రావణ మాసం అయిపోయాక కూడా మీరు చేసుకోవచ్చు. శ్రావణ మాసంలో మొదలుపెట్టిన ఈ వారాలు కూడా కంటిన్యూ చేసుకోవచ్చు. తర్వాత పువ్వొత్తులు కానీ అడ్డవొత్తులు కానీ వేసుకోవాలండి. ఆవు నెయ్యి వేసుకోవాలి. ఆవు నెయ్యి లేని వారు కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోవచ్చు. ఆవు నెయ్యి శ్రేష్టం అంటారు. జవ్వాది పౌడర్ అండి. సుగంధభరితమైన పూజ అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం. అందుకని పీఠం పైన ఈ దీపాల్లోనూ ఈ జవ్వాది పొడినే ఇస్తున్నాను. ఆ విధంగా జవ్వాది పొడి వేస్తే అమ్మవారికి ఎంతో సువాసన వెదజల్లుతూ ఉంటుందండి దీపం వెలిగినంతసేపు. అందుకని దీపపు కుందుల్లోని పీఠం పైన ఈ జవ్వాది పొడిని జల్లుకున్నాను. తర్వాత అమ్మవారిని పూలమాలలతో అలంకరిస్తున్నానండి. మీ దగ్గర పూలమాలలు కానివ్వండి, గాజుల మాల, తామర గింజల మాల, ఇలా ఏ మాలలున్నా కూడా అమ్మవారికి సమర్పించుకోండి. తర్వాత ఈ దీపాల దగ్గర చక్కగా పూలతోటైతే అలంకరిస్తున్నానండి నేను. శ్రావణ మంగళవారాలలో మంగళ గౌరీ వ్రతము పెళ్ళైన వధువు చేత చేయిస్తారు. మరి ఇక్కడ మనము కొత్తగా పెళ్ళైన వారము కాదు, మరి ఆనవాయితీ లేదు, మరి మేము చేసుకోవచ్చా అని మీకు సందేహం కలగవచ్చు. అంటే తప్పకుండా చేసుకోవచ్చండి. మనకి కూడా సౌభాగ్యం నిండు నూరేళ్లు ఉండాలంటే, పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలంటే ఈ శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలలో తప్పకుండా పూజ చేసుకోవాలి. మిస్ కాకుండా తప్పకుండా చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో శ్రావణ మంగళవారాలు ఎన్ని వచ్చాయో, ఏ తేదీల్లో వచ్చాయో కూడా వివరిస్తానండి. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శ్రావణ మాసం ఆగస్టు ఐదవ తేదీ సోమవారం నుంచి ప్రారంభమైందండి. తర్వాత రోజు మంగళవారము శ్రావణ మంగళవారము మొదలవుతుంది. మొదటి మంగళవారము ఆగస్టు ఆరో తేదీ మొదటి మంగళవారం వచ్చింది. రెండవ మంగళవారము ఆగస్టు పదమూడవ తేదీన వచ్చింది. మూడవ మంగళవారము ఆగస్టు ఇరవై తేదీన, ఆరో మంగళవారము ఆగస్టు ఇరవై ఏడవ తేదీ వస్తుందండి. గౌరీదేవికి చేసే పూజలు ఈ నాలుగు వారాలు చేసుకోండి, చాలా మంచిది. నాలుగు వారాలు చేయలేని వారు కనీసము ఒక్క వారమైనా చేసుకోండి. అమ్మవారిని దేనికోసం పూజించాలి అని అనుకుంటున్నారో అవన్నీ ధరించాలి అంటే పంచ మాంగళ్యాలతో ఉండాలి అని అన్నమాట. అంటే మెడలో మాంగళ్యము, నుదుటిన పాపిట్లో కుంకుమ ధారణ చేసుకోవాలి, చేతులకి నిండుగా గాజులు ధరించాలి, కాలికి మెట్టెలు, కాళ్లకి పారాణి పట్టీలు, తలలో పువ్వులు, కళ్ళకి కాటుక ధరించాలి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా ధరించే పూజ చేసుకోవాలి. నిండు ముత్తైదువులు ఎవరైతే ఈ పూజ చేసుకుంటున్నారో ఈ విధంగా ధరించండి. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు వారికి ఇవన్నీ ఉండవు కనుక వారు నుదుటన బొట్టు, తలలో పువ్వులు, చేతులకు గాజులు, కళ్ళకి కాటుక పెట్టుకొని చక్కగా గోరింటాకు పెట్టుకొని ఈ పూజనైతే చేసుకోవాలి. నిండు ముత్తైదువులా ఎవరైతే అమ్మవారికి పూజ చేస్తారో అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు లభించి నిండు నూరేళ్లు నిండు సౌభాగ్యంతో ఉండే అదృష్టము లభిస్తుంది. పెళ్లి కాని మహిళలు ఈ పూజ చేస్తే అమ్మవారి యొక్క ఆశీస్సులతో, కరుణా కటాక్షాలతో వారికి మంచి సంబంధం దొరికి ఎంతో అనురాగంతో చూసే భర్త లభిస్తాడు అని, అష్టైశ్వర్యాలు లభిస్తాయని మన పెద్దలు చెబుతున్నారు. ఈ శ్రావణ మంగళవారాలలో పూజించే గౌరీదేవి అమ్మవారు ఎవరో కాదండి, ఆ పరమశివుని సతీమణి పార్వతీదేవియే గౌరీ రూపంలో కూడా మనకి దర్శనమిస్తారు. మనకి సౌభాగ్యాన్ని ప్రసాదించేది ఈ గౌరీదేవి అమ్మవారే. నేను పెట్టుకున్న విగ్రహాలకి అన్నిటికీ కూడా చక్కగా పూలతో అలంకరించుకున్నానండి. అలాగే చిట్టి గాజుల మాలలతో అమ్మవారి అలంకరించుకున్నాను. అలాగే పిండి దీపాలను కూడా ఏర్పాటు చేసుకున్నాను. ఏకహారతితో నేను ముందుగా దీపారాధన కుందులలో ఒత్తిల్ని వెలిగిస్తున్నానండి. పీఠంలో ఏర్పాటు చేసుకున్న కుందులన్నిటినీ వెలిగించేసుకోవాలి. పిండి ప్రమిదల్ని మాత్రం అమ్మవారి పూజ మొదలు పెట్టినప్పుడు మాత్రమే వెలిగించుకోవాలండి. ఈ విధంగా వెలిగించుకున్న తర్వాత దీపారాధన కుందులకి పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, పుష్పాలు సమర్పించుకోవాలి. దీపలక్ష్మికి నమస్కరించుకోవాలి. ముందుగా విఘ్నేశ్వరుడికి పూజ చేసుకోవాలండి. ఆ స్వామి వారికి ఆవాహనం పలికి ఆసనం సమర్పించుకోవాలి. స్వామి వారికి అర్ఘ్యపాద్యాలను సమర్పించుకోవాలి. ముఖే ఆచమనీయం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి అంటూ మూడు సార్లు ఉద్ధరణితో నీళ్లు స్వామివారికి చూపించి ఒక పాత్రలో వేసుకోవాలి. ఆ నీళ్లు తర్వాత మనం తీర్థంగా తీసుకోవాలి. తర్వాత స్వామివారికి పసుపు, కుంకుమ, గంధం, అక్షతలతో పూజించుకోవాలి. తర్వాత స్వామివారికి పుష్పాలతో పూజించేసుకోవాలి. తర్వాత స్వామివారికి ధూపం అగ్రాప్యామి అంటూ ధూపాన్ని చూపించాలండి. స్వామివారికి నైవేద్యం సమర్పయామి అంటూ నైవేద్యాన్ని సమర్పించుకోవాలి. తర్వాత తాంబూలం సమర్పయామి అంటూ తాంబూలం సమర్పించుకోవాలి. స్వామివారికి కర్పూర హారతి సమర్పయామి అంటూ కర్పూర హారతిని సమర్పించుకోవాలండి. ఈ విధంగా షోడశోపచార పూజ గాని పంచోపచార పూజ గాని స్వామివారికి చేసుకోవాలి. మీ శక్తిని బట్టి మీరు చేసుకోండి. స్వామివారికి అష్టోత్తర శతనామావళి చదువుతూ కూడా పూజ చేసుకోవచ్చు. తర్వాత పీఠంలో ఏర్పాటు చేసుకున్న పిండి దీపాల్ని వెలిగించుకోవాలండి. ఈ విధంగా ఈ శ్రావణ మంగళవారాలలో ఈ పిండి దీపాలు వెలిగిస్తే చాలా చాలా మంచి ఫలితాలు అయితే కలుగుతాయండి. తప్పకుండా వెలిగించడానికి ప్రయత్నం చేయండి. మీరు ఒక దీపం వెలిగించినా పర్వాలేదు, మీ శక్తి కొలది మీరు పిండి దీపాలు తయారు చేసి అందులో ఆవు నెయ్యి గాని, కొబ్బరి నూనె గాని, నువ్వుల నూనె గాని వేసి, పువ్వొత్తి గాని అడ్డవత్తి గాని వేసి వెలిగించుకోండి. తర్వాత అమ్మవారికి ఆవాహనం పలికి అమ్మ హస్తయో అర్ఘ్యం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి అంటూ మూడు సార్లు ఉద్ధరణలో నీళ్ళైతే చూపిస్తున్నానండి. గౌరీదేవి అమ్మవారికి, అలాగే పసుపుతో చేసిన గౌరీ అమ్మవారికి, అలాగే ఆ పరమేశ్వరునికి, అలాగే ఆ పరమేశ్వరుని సతీమణి పార్వతీ అమ్మవారికి, వారి సుపుత్రులు వినాయకుడు, అలాగే కుమారస్వామి ఉన్నారండి. ఆ విగ్రహం లోపల మొత్తం శివ పరివారం అంతా ఉంది. వారందరికీ కూడా అర్ఘ్యపాద్యాలను సమర్పించుకుని స్నానం సమర్పించి, వస్త్రం సమర్పించి, పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు సమర్పించాలండి. తర్వాత ఆ పరమశివుని యొక్క అష్టోత్తర శతనామావళి, పార్వతీదేవి యొక్క అష్టోత్తర శతనామావళి కూడా నేను చదువుకుని పూజనైతే చేసుకున్నానండి. ఈ అష్టోత్తర శతనామావళి అవి మీరు చదవలేనప్పుడు ఓం గౌరీదేవియే నమః, ఓం పార్వతీదేవియే నమః అంటూ పూజనైతే చేసుకోండి. లేదంటే ఓం శ్రీ మాత్రే నమః అని పూజ చేసినా కూడా మంచిదేనండి. నూట ఎనిమిది సార్లు అంటూ పూజనైతే చేసుకోండి. అక్షతలతోటి, పుష్పాలతోటి ఇలా మీకు తోచిన వాటితో పూజనైతే చేసుకోండి.
ఈ నూట ఎనిమిది పుష్పాలు ఉంటాయి కదండి, ఆ పుష్పాలతో గాని, లక్ష్మీ గవ్వలతో గాని, తామర గింజలతో గాని వీటితో పూజ చేసుకోండి. ఇవన్నీ పూజ చేసిన తర్వాత మరుసటి రోజు పీఠం కదిపేసినప్పుడు వాటిని తీసి శుభ్రంగా కడిగేసి మరొక పూజలో ఉపయోగించుకోవచ్చండి. అమ్మవారి స్వరూపమైన ఈ గోరింటాకండి. ఈ గోరింటాకుతో కూడా అమ్మవారికి పూజ చేస్తున్నాను నేను ఇక్కడ. అమ్మవారి యొక్క సహస్రనామాలు చదువుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చు. స్తోత్రాలు చదువుకుంటూ నేనైతే పూజ చేసుకుంటున్నానండి. ఇక్కడ గౌరీ అమ్మవారి యొక్క స్తోత్రాలే చదవాలని ఏమీ లేదండి. మీరు లక్ష్మీ అమ్మవారు కానీ, లలిత అమ్మవారి కానీ, దుర్గా అమ్మవారి కానీ, ఏ అమ్మవారి అయినా కూడా మీరు చదువుకోవచ్చు. తర్వాత అమ్మవారికి నేను పసుపు కొమ్ములతో పూజ చేసుకుంటున్నాను. ఖడ్గమాల చదువుకుంటూ అమ్మవారికి ఒక్కొక్క పసుపు కొమ్ము సమర్పిస్తున్నానండి. కొన్ని మాలగా కట్టాను, మిగిలినవి నూట ఎనిమిది పసుపు కొమ్ములు అయితే తీసుకున్నాను. మిగిలినవి ఈ విధంగా అమ్మవారికి సమర్పించుకుంటున్నాను. ఈ పసుపు కొమ్ములు పూజ అయిన తర్వాత ఏం చేయాలి అని అంటే, ఇవి పసుపు పట్టించి ముత్తైదువులకి పంచిపెట్టొచ్చండి. లేదు అంటే మనము వంటల్లో వాడుకోవచ్చు, అలాగే పూజల్లో గడపలకి అది రాస్తూ వాడుకోవచ్చు. మనం కూడా మొహానికి రాసుకోవచ్చు, స్నానం చేసినప్పుడు మొహానికి రాసుకోవచ్చండి. అమ్మవారికి ఇక్కడ పసుపుతోటి కుంకుమతోటి కూడా పూజ చేసుకుంటున్నాను. పసుపు కొమ్ములు లేని వారు ఈ విధంగా పసుపుతో కూడా పూజ చేసుకోవచ్చు. ఒక ఆకు గాని చిన్న పళ్ళెం గాని అక్కడ పెట్టుకుని వాటిలో అమ్మవారి యొక్క నామాన్ని జపిస్తూ పసుపుతోటి కుంకుమతోటి పూజనైతే చేసుకోండి. తర్వాత అమ్మవారికి ధూపం వేయాలండి. ఈ విధంగా ధూపం వేయండి. తర్వాత అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తున్నానండి. ఇక్కడ నేను పానకము, చలిమిడి, వడపప్పు మాత్రమే సమర్పించుకున్నాను. మీరు ఏదైనా పాలతో చేసిన పాయసాన్ని నివేదించవచ్చు. అమ్మవారికి తాంబూలం సమర్పిస్తున్నాను. తాంబూలంలో రవికల బట్ట, గాజులు, తాంబూలము, ఆకు, వక్క, పండు, అలాగే ఖర్జూర పళ్ళు పెట్టానండి. అలాగే అమ్మవారికి గోరింటాకు కూడా సమర్పించుకుంటున్నాను. అలాగే పువ్వులని అమ్మవారికి సమర్పిస్తున్నాను. తర్వాత అమ్మవారికి నీరాజనం సమర్పిస్తున్నానండి. పంచహారతిని సమర్పిస్తున్నాను. ఈ విధంగా మీరు చేయాలని ఏమీ లేదండి. మీరు నార్మల్గా మీకు వచ్చిన రీతిలో అష్టోత్తర శతనామావళి చదవలేకపోయినా సరే మీరు అమ్మవారి యొక్క నామాన్ని ఓం శ్రీ మాత్రే నమః అంటూ పుష్పాలు అక్షింతలు వేసి మీరు ఎన్ని పుష్పాలు ఉంటే అన్ని వే అన్ని వాటితో పూజ చేసుకోండి. కాకపోతే ఇక్కడ పూజ చేయడం ముఖ్యమండి. ఇన్ని రకాలుగా చేయాలి, ఇన్ని అలంకరణ చేయాలని కాదండి. తప్పకుండా మంగళవారం రోజున ఈ విధంగా అమ్మవారికి పూజ చేసుకోండి. ఎవరు ఏ కోరిక కోరుతారో ఆ కోరికని అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తారు. పెళ్లి కాని పిల్లలకి మంచి ఆ భర్త లభించి మంచి సౌభాగ్యం లభిస్తుంది. అలాగే పెళ్లి అయిన వారు చేస్తే గనక పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో ఉంటారు. సౌభాగ్యాన్ని ప్రసాదించే ఈ గౌరీ అమ్మవారిని తప్పకుండా ఈ శ్రావణ మాసంలో ఈ విధంగా పూజించుకోండి. అమ్మవారికి కర్పూర హారతిని సమర్పించుకుంటున్నాను. తర్వాత అక్షంతలు చేత్తో పట్టుకొని ఆ మూడు ప్రదక్షిణాలు అయితే చేయండి. ఆత్మ ప్రదక్షిణాలు మీ వీలుంటే అమ్మవారి చుట్టూ ప్రదక్షిణ చేయండి. లేదు అంటే మీరు మీ ఆత్మ ప్రదక్షిణ చేసుకుని మూడు సార్లు అమ్మవారి పాదాల చెంత అక్షింతలు పుష్పాలు ఉంచి, అమ్మ ప్రతి సంవత్సరం కూడా నేను ఈ విధంగా చేసుకునే సౌభాగ్యాన్ని నాకు కలిగించు తల్లి, అలాగే నాకు ఈ పూజ చేసుకునే సౌభాగ్యాన్ని కలిగించు తల్లి, శ్రావణ మాసం మొత్తము కూడా చేసుకునే సౌభాగ్యాన్ని అయితే కలిగించు అమ్మ అని అమ్మవారిని వేడుకోండి.
ఈ విధంగా అమ్మవారిని పూజించి అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలకి మీరు పాత్రులు కావాలని కోరుకుంటున్నాను. మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. అమ్మవారి దయ వల్ల మనందరం కూడా ఎంతో సౌభాగ్యంతో, ఎంతో ఆరోగ్యంతో, ఎంతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో ఎంతో కొంత మీకు ఉపయోగపడితే మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ నాకెంతో ఎంకరేజ్మెంట్ గా ఉంటుందండి. మరిన్ని మంచి వీడియోలు చేయడానికి నాకు అవకాశం ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా పది మందికి షేర్ చేయండి. మా ఛానల్ ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. వీడియో గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.